Nikhil కి యశ్విని అంటే ఎంత ఇష్టమా అని ఇప్పుడు బయటపడుతూ వస్తూ ఉంది. ఇక అవినాష్ అలానే టేస్టీ తేజ అయితే వంటల కోసం మాట్లాడుకుంటూ ఉంటే, మరొక వైపు నాబిల్ విష్ణుప్రియ యష్మిని కోసం మాట్లాడుతూ ఉంటారు. తనైతే బాగా ఆట ఆడిందిరా, కానీ ఏమైందో అసలు లక్ ఫేవర్ చేయాలి హౌస్లో ఉండాలన్నా కూడా అంటూ నాబిల్ విష్ణుప్రియ అంటూ ఉంటారు. పక్కనే నిఖిల్ వింటూ అవును నిజమే కదా, తను ఉన్నప్పుడు నేను తనతో సరిగ్గా మాట్లాడలేదు, అలానే టాస్క్లో కూడా తను చాలా బాగా పర్ఫామ్ చేసేది, కానీ అప్పుడు కూడా నేను హెల్ప్ చేయలేకపోయా, ఎందుకంటే బయట నెటిజన్స్ ఏటనుకుంటున్నారా అంటూ కూడా ఒక భయం ఉండేది.
ఆ
భయంతోనే మనసులో ఏమున్నా ఏమీ చెప్పలేము, బయటికి ఏమీ పెద్దగా మాట్లాడలేము, ఈ హౌస్ అంటే ఒక ఎమోషన్ తప్పించి ఒక భయం కూడా ఉంటుందిరా అంటూ నాబిల్తో చెప్తూ ఉంటాడు నిఖిల్. ఇక అలానే ఒరే సరే కానీ ఇవన్నీ వదులు, వీకెండ్లో ఏమేద్దాం అనుకుంటున్నావు, ఇప్పుడు ఏం కలర్ డ్రెస్ వేస్తున్నావు అంటే నాబిల్ అంటాడు, ఏంట్రా యశ్విని వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు యష్మి ప్లేస్లో నేనున్నానా, నాతో మ్యాచింగ్ వేస్తానంటున్నావా అంటూ ఆట పట్టిస్తూ ఉంటాడు నాబిల్ నిఖిల్ని. ఇక అంతలోనే అయితే ఇక విష్ణుప్రియ వీరందరూ వెళ్ళిపోతూ ఉంటారు. ఇక నిఖిల్ అయితే అక్కడే ఉన్న అవినాష్ దగ్గరికి వస్తాడు. ఇక నిఖిల్ని చూసి నాబిల్ కూడా రావడం జరుగుతుంది. మళ్ళీ యశ్విని కోసం మాట్లాడుకుంటూ ఉంటారు. ఒరే యష్మి బాగా ఆట ఆడిందిరా, కానీ నాకు నచ్చిన వాళ్ళకే కదా నేను సపోర్ట్ చేస్తాను, అలానే నాకు నచ్చిన వాళ్ళకే కదా ఏమైనా చెప్తాను, నా గురించి ఏమైనా అనుకోండి, కానీ నాకు నచ్చితేనే చేస్తా అంటూ నాబిల్ అంటూ ఉంటాడు.
గెలవాలని
అక్కడ యశ్విని కోసం మరోసారి ప్రస్తావిస్తూ రావడంతో అవును యష్మి చాలా బాగా ఆట ఆడేది అంటూ మళ్ళీ తలుచుకుంటూ ఉంటాడు. ఈ విధంగా హౌస్లో ప్రస్తుతం నిఖిల్ అయితే ఎమోషన్స్తో అయితే కూడి ఉన్నాడని చెప్పుకోవచ్చు.
ఈ
హౌస్లో హాట్ టాపిక్గా నిలుస్తూ ఉంది యష్మి టాపిక్.